Welcome to Paper Boys T V channel. So ఈరోజు మీ ముందుకి ఒక దొంగ ఎలా దొంగతనం చేశాడు, ఎంత దర్జాగా చేశాడు అనే సన్నివేశాన్ని తీసుకురాబోతున్నాం. సో ఒక నిమిషం మీరు అక్కడ చూడండి. ఈ విజువల్స్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? నేనేదో నైట్ డిన్నర్ చేసి నైట్ వాక్ అనో లేదంటే నిద్రలో లేసి అలవాటు ఉంటుంది కదా, స్లీప్ వాక్ అని అంటుంటాం కదా. సో అలా హ్యాపీగా ఫుడ్ తిని బయటికి వచ్చి సరదాగా నడుచుకుంటూ వెళ్తుంటే ఏం చేయాలో తెలియక అలా ఒక ఇంటి దగ్గర ఆగినట్టు ఆగాడు ఈ మహానుభావుడు. చూడండి, హ్యాపీగా జంప్ చేశాడు, లాక్ పగలగొట్టి. సో విజువల్ చూస్తారు కదా, ఇంట్లోకి వెళ్ళాడు, ఏదో అన్నీ తెలిసినట్టు అత్తారింటికి దారేదనుకుంటూ ఈ రూమ్ నుంచి ఈ రూమ్కి, ఈ రూమ్ నుండి ఈ రూమ్కి వెళ్ళి ఈ అల్మారీలో నుంచి సామాన్ అంతా తీశాడు. అక్కడున్న బట్టలన్నీ పీకేశాడు. Around six to seven lakhs gold, silver jewellery తీసుకొని జంప్. జంపా కాదు, మంచిగా అక్కడ తీసుకున్నాడా, సరిపోలేదు అనుకున్నాడు. అక్కడి నుంచి మెయిన్ గేట్ నుంచి రావచ్చు, కానీ రాకుండా ఇంకో గోడ జంప్ చేశాడు పక్కింట్లోది. ఆ పక్కింట్లో గోడకు కూడా ఆ డోర్స్ కి కూడా లాక్ చూసిండు. ఎంత పెద్ద లాక్, అదేదో గోదాం, కిరాణా సామాన్ ఉండే గోదాం, అంటే ఇల్లు లాగానే ఉంటుంది అది కూడా, కాకపోతే గోదాం. సో అందులోకి ఎలా జంప్ చేశాడో చూడండి. హ్యాపీగా అందులోకి జంప్ చేసి అంత వాళ్ళ కీస్ అయితే బేసికల్లీ గోదాం కీస్ అంటే పెద్దవి, I mean to say లావుగా లేకపోతే చాలా పెద్దగా అలాంటి ఉంటాయి. మిడ్ నైట్ కొడుతూ ఉన్నాడు, అది ఎంత ఈజీగా అది ఓపెన్ అయింది అనేది నాకే వండర్గా ఉంది. సో చూస్తున్నారు కదా, breaking news. Ram Reddy Nagar colony Badangpet జరిగిన దొంగతనం గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఇవి డే టైంలో అక్కడ విజువల్స్. సో ఇది కనిపిస్తున్న ఈ ఇంట్లోనే దొంగతనం జరిగింది. సో ఈ ఇక్కడ చేసి వెంటనే ఆ పక్కన ఉన్న ఏదైతే ఇల్లు లాగానే ఉందో అందులో కిరాణా సామాన్, కిరాణా స్టోర్ లాగా గోదాం లాగా ఉంటుంది, అందులోకి కూడా వెళ్ళి కావలసిన నగదు, రెండు మొబైల్స్ తీసుకొని బ్యాగ్ లో వేసుకొని దొంగ వెళ్ళిపోవడం చూసాము.
ఇది డే టైంలో అక్కడుండే విజువల్స్. మంచి ఓపెన్ చేశాడా, ఆ గోదాంలో ఉన్న కిరాణా సామాన్ తీసుకెళ్ళలేదు. అలా కూడా తీసుకెళ్లేవాడేమో ఒక పెద్ద వెహికల్ తెచ్చుంటే. హ్యాపీగా అక్కడున్న చిల్లర్ సామాన్ అంటే ఏంటి, కాయిన్స్ ఉంటుంది కదా చిల్లర్, అవి ఒక ఫిఫ్టీన్ కే దాకా తీసుకెళ్ళాడు. క్యాష్ ఒక ఫిఫ్టీన్ కే, మొత్తం కలిపి ఓవరాల్ గా ఒక థర్టీ కే. రెండు మొబైల్స్ తీసుకెళ్ళిండు. అంటే ప్రాబబ్లీ వాళ్ళు ఓన్లీ ఆ షాప్ పర్పస్ లో లేకపోతే ఎవరికైనా గోదాం వాళ్ళు యూజ్ చేస్తారు కదా, ఇంటర్నల్ గా కాకుండా పర్సనల్ ఫోన్స్ కాకుండా షాప్ రిలేటెడ్ ఫోన్స్ అవి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిన వాడు మంచిగా ఒక బ్యాగ్ లో వేసుకొని చూడండి ఎలా వాక్ చేసుకుంటూ వస్తున్నాడు. సంక్రాంతికి అల్లుడు ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళాడు, ఏమేం పెట్టారో పెట్టుకున్నట్టు అంత మంచి సంచి నింపుకొని బయటకు వస్తున్నాడు. ఎంత దర్జాగా వాక్ చేస్తున్నాడు చూడు. ఇంత రెక్కీ చేసినోడు ఒక పాయింట్ మిస్ అయిండు. జనరల్ గా వాళ్ళు లేరనుకున్నాడు, పండక్కో పబ్బానికో సరే ఏదో దావత్కో ఎక్కడికో పోయినారు వాళ్ళు. అంత రెక్కీ చేసిండే కదా, ఒక్కటి మిస్ అయింది. ఏంటంటే ఆ ఏరియా మొత్తం సీసీటీవీలు ఉంటాయని తెలుసుకోలేకపోయిండు. తెలుసుకున్నాడు తెలుసుకున్నాడా కొన్ని సీసీటీవీ, కానీ ఇక్కడ ఒక ఇంకొక బెనిఫిట్ చేసినట్టున్నాడు ఏమో. ఏంటంటే ఎక్కడ సీసీటీవీలో హ్యాపీగా వాక్ చేసాడు కానీ, లేకపోతే అంటే జంప్ చేసాడు కానీ, ఆ పక్కింట్లోకి పోవడం అవన్నీ చేసిండు కదా, కానీ ఫేస్ అనేది క్లియర్ గా రివీల్ కాలేదు. మరి ఆల్రెడీ రెక్కీ చేసినాడు కాబట్టి సీసీటీవీ ఉన్నాయని తెలుసుకున్నాడా లేదా, ఏది తెలియనట్టు బై గాడ్స్ గ్రేస్ దేవుడు ఆయనకు లక్ చేసిండా హెల్ప్ లాగా. ఎట్లా అంటే ఎక్కడ కూడా ఆయన ఫేస్ ని కంప్లీట్ గా రివీల్ చేయకుండా వాక్ చేయడం అంత మాత్రమే చూపించిండు, ఫేస్ అయితే క్లారిటీగా లేదు. బట్ ఇది పోలీస్ చాలా సీరియస్ గా తీసుకుంటుంది, ఎందుకంటే అక్కడ ఫుల్ పెట్రోలింగ్ నడుస్తుంటది. బట్ స్టిల్ ఇంత జరుగుతున్నా అంటే ఇప్పుడు అంత ఈజీగా ఒకడు వచ్చి ఆ ఏరియాలోకి దొంగతనం చేసి హ్యాపీగా దర్జాగా వాక్ చేసుకుంటూ పోయిండు అని అంటే it's not a joke. అది అసలు ఏంటంటే ఇప్పటి వరకు మనం ఒక స్టోరీ లాగా చెప్పుకున్నా, it's really on a serious note, చాలా సీరియస్ గా తీసుకోవాల్సిందే. అండ్ పోలీస్ వాళ్ళు చాలా ఛాలెంజ్ లాగా తీసుకుంటున్నారు. Very soon it is going to be rectified. And ఆ దొంగ ఎంత దూరం కూడా పారిపోడు. తీసుకున్నది క్యాష్, జ్యువెలరీ, జ్యువెలరీ కాబట్టి క్యాష్ ప్రాబబ్లీ యూజ్ చేసుకుంటాడేమో, జ్యువెలరీ అయితే అమ్మడానికి వెళ్తే డెఫినెట్ గా దొరికిపోతాడు, if not today tomorrow. So ఆ దొంగ కూడా చెప్తున్నాం, ఈ వీడియో చూడాలనే చూస్తే డెఫినెట్ గా వచ్చి హ్యాండ్ ఓవర్ చేసి అప్రూవర్ గా మారి ఆయన తీసుకున్న వాళ్ళ సామాన్ ఇచ్చుంటే he'll get he'll not be punished, అదొకటి చెప్పగలం. సో ఇదేంటంటే ఆన్ ఎ సీరియస్ నోట్, ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది ఏంటంటే ఎవరైనా ఇల్లు ఇంటికి తాళం వేసి వెళ్తున్నారు అని అంటే చాలా కేర్ఫుల్గా ఇంటి పక్కన వాళ్ళకైనా ఇంకెక్కడైనా చెప్పేసి ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడానికి ఒక చిన్న మెసేజ్ ఇది. Be alert. This is what for today. Signing off, Paper Boys T V channel.